Konaseema properties real estate app గత సంవత్సర కాలంగా ఎంతోమంది కస్టమర్స్కు అద్భుతమైన ఆర్థిక విజయాలను సమకూర్చిపెట్టింది. మార్కెట్ వాల్యూ మరియు గ్రోత్ ఫ్యాక్టర్స్ను కరెక్ట్గా అంచనా వేస్తూ ల్యాండ్ మీద పెట్టుబడి పెట్టిన వారు ఎవరూ ఎప్పటికీ నష్టపోరు. అలాగే ల్యాండ్ మీద పెట్టిన పెట్టుబడి డబుల్ అవ్వాలంటే జనరల్గా మూడు సంవత్సరాలు పడుతుంది. అక్కడ ఉన్న గ్రోత్ ఫ్యాక్టర్స్ను బట్టి ఇంకా తక్కువ టైంలోనే డబుల్ అవ్వవచ్చు. అయితే ఎలాంటి ఎక్స్టర్నల్ ఫ్యాక్టర్స్తో సంబంధం లేకుండా మంచి లాజిక్తో సంవత్సరంలోనే మీ పెట్టుబడిని డబుల్ అయ్యేలా మేము చేయగలం. ఇప్పటికే అలాంటి ప్రాజెక్ట్ ఒకటి మేము చేసి ఉన్నాము. మా కస్టమర్ ఒకరు ఇన్వెస్ట్ చేస్తే లాభంలో అతనికి సెవెంటీ, మాకు థర్టీ పర్సెంట్ విధానంలో ఆ ప్రాజెక్ట్ను సక్సెస్ఫుల్గా క్లోజ్ చేశాము. అత్యవసరంగా అమ్ముతున్న ఒక ల్యాండ్ను పొలం రేటులో కొనిపించి వెంటనే ఇండ్ల స్థలాలుగా మార్చి మార్కెటింగ్ అంతా మేము చేసి సైట్స్గా అమ్మిపెట్టడం ద్వారా అతని పెట్టుబడిని మేము డబుల్ చేయగలిగాము. అతని పెట్టుబడి అంతా అతని పేరు మీదే ల్యాండ్ రూపంలో ఉండడం వల్ల అతనికి భద్రత మరియు నమ్మకం ఏర్పడ్డాయి కూడా. ఇన్వెస్ట్మెంట్ ఉండి టైం లేని వారికి ఈ విధానం ఎంతగానో ఉపయోగపడుతుంది. హై రీసేల్ వాల్యూ ఉన్న అత్యవసరంగా అమ్ముతున్న ప్రాపర్టీలను ఖచ్చితమైన మార్కెట్ అంచనాలతో మా ద్వారా కొని మళ్ళీ మా ద్వారా అమ్మడం వల్ల కూడా మీరు మీ పెట్టుబడిని డబుల్ చేసుకోవచ్చు. దీనికి మంచి మార్కెట్ అనాలిసిస్ మరియు రీసేల్ చేసుకోగలగడం చాలా ముఖ్యం. మా యాప్ మరియు మా టీం ద్వారా ఇవన్నీ మీకు సాధ్యమే. కనుక Konaseema ప్రాంతంలో ఎవరైనా మా సహకారంతో మీ పెట్టుబడిని మంచి లాభాలతో వృద్ధి చేసుకోవాలనుకుంటే తప్పక సంప్రదించండి. Konaseema properties real estate app, Amalapuram.